ప్రకారం గ్రేడ్ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రేడ్ కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. గౌరవ మండే సూర్యుని చూడు, భగభగ మండే సూర్యుని చూడు, భగభగ మండే సూర్యుని చూడు.
ఇవ్వాలి అంగన్వాడీల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. అంగన్వాడీ చర్చలను విఫలం చేసిన రాష్ట్ర ప్రభుత్వం, అంగన్వాడీ చర్చలను విఫలం చేసిన రాష్ట్ర ప్రభుత్వం, అంగన్వాడీ అంగన్వాడీ చర్చలను విఫలం చేసిన రాష్ట్ర ప్రభుత్వం, అంగన్వాడీ తాళాలు, అంగన్వాడీ కేంద్రాలు తాళాలు పగలగొట్టిన రాష్ట్ర ప్రభుత్వం.
ఉద్యోగాలు మేము ఉద్యోగులు. అయితే చిన్న వేరే తేడా ఉంటుంది. అంటే మేము ఎక్కడ మేము ఎక్కడ అంటే మీరు మీ యొక్క డిమాండ్ల కోసం పని చేస్తుంటారు, మేము మా బాధ్యత కోసం మేము పని చేస్తుంటాం. అంటే అంటే మీకు ఇబ్బంది కలగకూడదు, సామాన్య ప్రజలకి ఇబ్బంది కలగకూడదు. ప్లస్ మీకు ఎటువంటి ఇబ్బంది కలగకోకుండా, అంటే ఎటువంటి ఏదైనా రోడ్డు పోతుంటారు, ఆటో వాళ్ళు ఎవరన్నా, బైక్ వాళ్ళు ఎవరన్నా ఫాస్ట్గా వచ్చి దూరి ఎవరన్నా గుద్దేశారు అనుకో, దానివల్ల మనమే డ్యామేజ్ అవుతుంది. అలాంటి సందర్భంలో మేము కూడా మీ వెనకంటే వస్తాం. కొద్దిగా మేము చెప్పేది కూడా మీరు విని చిన్నగా ఏదన్నా ఈ శాంతి భద్రతల సమస్య లేకుండా మీరందరూ కూడా కోఆపరేట్ చేయాలని కోరుతున్నాను. మీరు చట్టబద్ధంగా చేసే ఎటువంటి కార్యక్రమానికైనా సరే మేము ఎటువంటి ఆక్షేపణ చేయము. చట్టబద్ధంగా ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా.
పనికి తగిన వేతనము, పనికి తగిన వేతనము, పనికి తగిన వేతనము, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు.
మీ ఉద్యోగం పరిస్థితి నాకు తెలియదు కానీ అమ్మా, మొత్తం మీరంటే మటుకు మాకు ఎప్పటికీ ఉంది తల్లి. ఫస్ట్ ఒడిబియ్యం అంటానే మీరే గుర్తొచ్చినారు మాకు. మా అక్కల్లాగా, మా చెల్లెల్లాగా, మా ఇంటి ఆడబిడ్డల్లాగా అనుకున్నాను.
అదే మరి మేము సారి మేము కూర్చోంటే ఒక్క రోజన్నా ఇంతమందిని అక్క చెల్లెళ్ళని పలకరించడానికి కానీ రాలేదని అది కొంచెం మాకైతే బాధ అయితే ఉంది మా.
అమ్మ అది ఉంది మీకు, కానీ అది కరెక్టా కాదా అనేది కూడా మీకు అర్థమవుతుంది కదమ్మా. ఎందుకు ఆయన రాలే, మీద మీద ఇష్టం ఉన్నా కూడా ఆయన రాలేదు అంటే ఆ పరిస్థితి ఏందో మీకు అర్థమైంది. మరి మీరు దాని గురించి మీరు బాధపడటమే వేస్ట్. ఎంతసేపు మా అన్న అనేదే పెట్టుకోండి మీరు. లేట్ అవుతుందన్నా ఎక్కడికో. అదే నాతో కూడా ఈరోజు భోజనానికి రానని చెప్పినాడు. నేను నేను ఫోన్ చేసి చెప్తానమ్మా. మాతో అయితే ఆయన మధ్యాహ్నం భోజనానికి రానని చెప్పిపోయినాడు. ఎక్కడికో పోతారు, మా తరపున మళ్ళా నేను చెప్తాను.
నిలు నిలు.
రండి, లోపల కూర్చున్నాం, రండి. మా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి సార్. బయట కూర్చుంటే ఎట్లా? రండి. ఆ తల్లులు లోపల రండి.
వాళ్ళు అదే అంటున్నారు, మా అన్న లోపల పిలిచి పిలిచి.
పాండిచ్చేరిలో పిలుస్తా అంటే మీరు అందులో.
రావాలి.
చూసి.
<laughs> రామ్.
<laughs> నేను ఎమ్మెల్యే అని చెప్పుకునే దానికంటే ముందు మీకు అన్నం తల్లి, మీరు నా చెల్లెలతో సమానం. ఈరోజు ఏదో సమ్మెలో కూర్చుంటే మిమ్మల్ని నేను బురిడి కొట్టించేదానికి చెప్పే మాటలు కాదు. మీతో నేను పరిచయమైన నాటి నుంచి మీతో కలిసిన ప్రతి సందర్భంలోనూ మీతో మాట్లాడినప్పుడు ఇదే ప్రేమను, ఇదే అభిమానాన్ని, మీ పట్ల ఇదే సానుకూలతనే స్పందించినా తప్ప ఎప్పుడు వేరుగా మాట్లాడలే, ఎప్పుడు వేరుగా మాట్లాడలేదు.
మా ప్రభుత్వంలో నేను ఉన్నప్పటికీ, వేరే ప్రభుత్వంలో మీరున్నప్పటికీ నేను ఎప్పుడూ ఒక మాట చెప్తా ఉంటా, పదకొండు వేల ఐదు వందల రూపాయల జీతంతో ఒక మనిషి బ్రతకడానికి సరిపోదనేది నా వ్యక్తిగత అభిప్రాయం. మేమేమి మూసిపెట్టుకొని దాచిపెట్టుకొని మా ప్రభుత్వం కాబట్టి వెనకేసుకొని లేదమ్మా. జగన్మోహన్ రెడ్డి వంద వంద శాతము పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించిన ప్రభుత్వం. పేదవాళ్ళ యొక్క జీవితాలలో వెలుగును నింపడానికి ఆయన ముఖ్యమంత్రిగా రాజకీయాల్లోకి వచ్చినాడు. ఆయన ప్రధానమైనటువంటి అస్త్రమే, ప్రధానమైనటువంటి ఉద్దేశమే పేదరికం ఉండే ఇళ్లల్లో మూడు పూట్ల భోజనం చేసి ఆరోగ్య విషయంలో డబ్బులు లేక మరణించే స్థితులు ఉండక, వారి బిడ్డలు చదవడానికి డబ్బులు లేక కార్మికులుగానో శ్రామికులుగానో మిగిలిపోకుండా ఉన్నతమైన శిఖరాల్లోకి వచ్చేదానికోసం నేను రాజకీయాల్లోకి వచ్చినాను అని చెప్పిన మనిషి. అది సిద్ధాంతం కరెక్ట్ కూడా. ఏమో ఉండదా? మీ మీద ఈ ప్రభుత్వానికి కాఠిన్యం ఉంటుందే? ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మీ పట్ల కాఠిన్యం ఉండదు. నేను బాగా చెప్తాను చూడండి, వందకు వంద శాతం మీ పట్ల ప్రేమ ఉంటుంది. సరైన సమయం, సరైన అనుకూలత కోసం కాస్త మీకు బాధ పెట్టినట్టు అనిపించవచ్చు, కానీ మూలమైతే మాత్రం, హృదయంలో ఉండే ఉద్దేశం అయితే మాత్రం అంగన్వాడీ టీచర్లకు, అంగన్వాడీ వర్కర్ల యొక్క జీతాలు పెంచాలనే సదుద్దేశం, సత్సంకల్పం జగన్మోహన్ రెడ్డి గారికి నిండుగా ఉంది తల్లి. ఇది సత్యం. మేము కూడా మాట్లాడినాం కదా ఆ ప్రభుత్వంలో వ్యక్తులుగా, ఎమ్మెల్యేలుగా మేము కూడా ఇక్కడ మీరు ధర్నా చేస్తా అంటే మీ దగ్గరికి రాలేకపోయినా ప్రభుత్వానికి ఫోన్లు చేసి కలుసుకొని, నిన్న ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు కూడా మీ ప్రస్తావన చేసి ఏమి జరుగుతుంది, ఎందుకు ఆలస్యం జరుగుతుంది అనే విషయాలు కూడా మేము ఆలోచన చేసినాం. సానుకూలమైనటువంటి వాతావరణాన్ని ఆయన వ్యక్తపరిచినాడు. అయితే ఈరోజు మీకు జీతాలు పెంచే పరిస్థితికి వస్తే మరింత ఆశా వర్కర్లు కానీ, మరింత మున్సిపల్ ఎంప్లాయీస్ కానీ జీతాలు పెంచాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కాస్త భారం అవుతుందని చెప్పి ఆలోచన చేసుకునే విషయంలో పదహైదు రోజులు మిమ్మల్ని రోడ్డు మీదకి వచ్చే పరిస్థితితో, ఎండలో మిమ్మల్ని కూర్చోబెట్టే పరిస్థితి చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి విచారం ఉంది, మాకు బాధ ఉంది. ముఖ్యంగా మీ అన్న రాచమల్లుకు తీవ్రమైన బాధ ఉంది మిమ్మల్ని వీధి ఎక్కించినందుకు. అది నేను చాలా బాధపడతానా నేను స్పష్టంగా చెప్తాను కదా తల్లి, మీ అందరి తరపున ముఖ్యమంత్రి గారిని నేను కూడా అభ్యర్థిస్తా ఉన్నా, సమయం చూసుకొని ఆయన మీకు జీతాలు పెంచుతానని చెప్పి సంబంధించిన మంత్రి బొత్స సత్యనారాయణ గారు కూడా తెలియజేసినారు. ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాతనే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా మీకు మీ వాళ్ళతో చర్చలు చేసినప్పుడు చెప్పినారు, పెంచడానికి సంసిద్ధంగా ఉండాం, సమయం కోసం మాత్రమే అడుగుతా ఉన్నామని చెప్పినారు. ఇక్కడ ఎక్కడే కానీ మీతో జీతం పెంచము అని చెప్పలే, మీ జీతం సరిపోతుంది అని చెప్పలే, మీకు జీతం పెంచాల్సిన అవసరం ఉంది. పదకొండు వేల ఐదు వందల రూపాయలతో కుటుంబం పోషణ జరిగేది కష్టం కాబట్టి ఒకేసారి ఇరవై ఆరు వేలు కాకపోయినా కొద్దో గొప్ప కొద్దో గొప్ప సంవత్సరానికో రెండేళ్లకో మూడేళ్లకో రెండు వేలో మూడు వేలో నాలుగు వేలో పెంచుకుంటా పెంచుకుంటూ రావాల్సిన పరిస్థితి అయితే ఉంది.
ఆ పరిస్థితి కొంత సమయం కావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు వినయపూర్వకంగా మీకు విజ్ఞప్తి చేసినారు. తప్పనిసరిగా కాస్త సమయాన్ని మాకు ఇచ్చే ఏర్పాటు మీరు చేస్తే మీ జీతభత్యాలు పెంచడమే కాకుండా మీ మనసుకు తృప్తి కలిగేటటువంటి నిర్ణయాలే ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందనేది మనస్ఫూర్తిగా నీకు తెలియజేస్తానా. ఇక ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని వరకైతే మీరు ఎప్పుడు మీరు ధర్నా చేస్తూ ఉన్నా కూడా నా మనసుకైతే బాధే తల్లి. ఈరోజే కాదు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మీరు ధర్నా చేసినప్పుడు కానీ, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో అంగన్వాడీ టీచర్లను వర్కర్లను గుర్రాలతో తొక్కించి కొట్టినప్పుడు కానీ, జడలు పట్టుకొని మిమ్మల్ని ఈడ్చినప్పుడు కానీ ఆ రోజు బాధపడుతున్నాం. ఈరోజు మీరు రోడ్డు ఎక్కినప్పుడు మేము బాధపడే పరిస్థితి ఉంది. కారణం, మీరు మా ఇంటి ఆడబిడ్డలాగా భావించినాం, మా చెల్లెలాగా భావించినాం. నా చెల్లెలాగా మీరు మిమ్మల్ని భావించినా కాబట్టి మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని నా ఆడబిడ్డలకు సారా చీర పెట్టాలనుకున్నప్పుడు అంగన్వాడి ఆయాలను టీచర్లనే మొట్టమొదటి ఎన్నుకునే మీ వెయ్యి మందికి నేను సారా చీర పెట్టగలిగాను. ఏ రోజైతే హృదయపూర్వకంగా నేను నా భార్య వచ్చి మీకు సారా చీర పెట్టగలిగినామో ఆ రోజే మీరు నా చెల్లెలతో సమానం, చిన్నపిల్లలైతే నా బిడ్డలతో సమానం తల్లి. అటు నా బిడ్డలను కానీ అటు నా చెల్లెలను కానీ బాధ పెట్టడానికి, రోడ్డు ఎక్కించడానికి, ఎండలో మిమ్మల్ని కూర్చోబెట్టడానికి మా మనసు అంగీకరిస్తుందా? ఎప్పుడు అంగీకరించరు. ఇక నేను చేయదగ్గ సహాయం ఏదైనా ఉంటే ఎప్పుడైనా మీకోసం చేస్తా తల్లి. ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం, కొవ్వూరు గ్రాండ్ హోటల్లో ఒకసారి మాట్లాడుకున్నాం. యాభై వేల రూపాయలు మీరు రిటైర్డ్ అయిన తర్వాత, యాభై వేలు కదా, ఇప్పుడు లక్ష రూపాయలు చెప్పినారు ముఖ్యమంత్రి గారు. యాభై వేల రూపాయలు ఇచ్చేటప్పుడు మీరు అడగకముందే రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్లు ఆయాలు గొంతెత్తి ఎవరు ప్రశ్నించకముందే, ఈ చెల్లెళ్ళు ఎన్నను అడగముందే అన్ననే ఈ చెల్లెళ్ళ ముందుకు వచ్చి రిటైర్డ్ అయినప్పుడు ముప్పై సంవత్సరాలు పనిచేసిన తర్వాత రిటైర్డ్ అయ్యి ఇంటికి పోయేటప్పుడు యాభై వేల రూపాయలతో ఇంటికి పోవడం అనేది నాకు ఇష్టం లేదు, కనీసం రెండు మూడు లక్షలన్నా మీకు వస్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో నేనే మీతో మాట్లాడి మీకు రెండు లక్షల రూపాయలు రిటైర్డ్ అయినప్పుడు వచ్చేదానికి కావాల్సిన స్థితిని నా సొంత డబ్బులతో చేసేదానికి కార్యోన్ముఖులై ప్రయాణం చేస్తానని కూడా మీకు నేను ఆ రోజు చెప్పిన. ఈ రోజుకి నా ఉద్దేశం అదే. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే వారం, వారం కాకపోతే పది రోజులు. ఆ రోజు కూడా మీకు ఒక మాట చెప్పినా నేను, రెండు లక్షల రూపాయలు మీకు రావాలంటే మీ వయసును బట్టి నేను ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఆ బాండ్ మీకు ఇస్తే కనుక రిటైర్డ్ అయిన సమయానికి మీకు ఆ రెండు లక్షలు వచ్చే ఏర్పాటు చేస్తానని చెప్పిన. ఆ రోజు వచ్చినారా మీరంతా? రాలేదా? వచ్చినారు. ఆ రోజు చెప్పి కూడా ఆ రోజు నా భార్య ఊర్లో లేదు, హైదరాబాద్కు ఎక్కడికో కూతురు దగ్గరికి పోయింది. వచ్చిన తర్వాత నా భార్యతో కూడా ఈ విషయాన్ని సంప్రదించి నిర్ణయం తీసుకొని చేయాలనే ఉద్దేశం ఉండా మీ అందరికీ వెయ్యి మందికి చేయాలంటే రెండు మూడు కోట్ల రూపాయల డబ్బుని పెట్టుబడి పెట్టి ఇవ్వాల్సిన వస్తుంది కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని ఆ రోజు చెప్పినాం. ఇప్పుడు కూడా చెప్తాను, మీరు అడిగిన దాంట్లో ఉంది ఆ ప్రశ్న. జీతమైతే జగన్మోహన్ రెడ్డి గారు పెంచేంత వరకు కాస్త సమయం ఇవ్వమని చెప్తాము. ఇదైతే మటుకు మీకు రెండు లక్షల రూపాయలు వచ్చేదానికి కావాల్సిన డబ్బును నా డబ్బును వేసైనా సరే మీకు చేయడానికి సంసిద్ధంగా ఉండాలని ఆ పొద్దు చెప్పినా, ఈ పొద్దు కూడా ఆలోచనలు ఉన్నాయి. మీరు ధర్నా చేసినా చేయకపోయినా ఏదో ఒక ఫైన్ మార్నింగ్ ఒక మంచి వార్తతోనే మీకు రెండు లక్షలు వచ్చేదానికి కావాల్సిన ఏర్పాటు ఎన్నైతే మీకు చేస్తాడు. ఇది.